హాయ్ అండి, Batani Tomato Curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకొని ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని పచ్చి బఠానీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలు వేసుకొని మరొక్కసారి కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని బఠానీ మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బఠానీ మగ్గిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకుంటే Batani Tomato Curry రెడీ.